థెరపీ అంటే యూజువల్లీ చాలా మందికి తెలిసిన థెరపీ అనేది కీమోథెరపీ. సో కీమోథెరపీ అనేది చాలా కామన్గా అందరికీ వింటారు. వినగానే, ఆ వర్డ్ వినగానే కూడా చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకు అనేసి అంటే జుట్టు ఊడిపోతుంది, నల్లగా అవుతాను, ఏళ్ళు నల్లగా అవుతాయి, ఇట్లాంటి భయంతో ఎక్కువ మంది ట్రీట్మెంట్ తీసుకోవడానికి ముందు రారనమాట. అండ్ దాన్ని అంటే మనకి క్యాన్సర్లో ట్రీట్మెంట్ చూసుకున్నట్టయితే సర్జరీ మెయిన్గా, chemotherapy second, radiation therapy, targeted therapy and ఇప్పుడు ఏంటి అంటే ఇమ్యూనోథెరపీ అవి కూడా వస్తాయండి. కొన్నిసార్లు హార్మోన్ థెరపీ, ఇన్ని రకాల డిఫరెంట్ ట్రీట్మెంట్ మొడాలిటీస్ ఉంటాయి. బట్ ఆల్ ఏ క్యాన్సర్కి అన్ని, ప్రతి క్యాన్సర్కి అన్ని ఇవ్వాల్సిన అవసరం ఉండదు. సో ఏ క్యాన్సర్కి ఏ ట్రీట్మెంట్ అవసరం అనేది మీ డిసీజ్ బయాలజీ అండ్ క్యాన్సర్ యొక్క ఏ స్టేజ్ని బట్టి మనం డిసైడ్ చేస్తాం. అండ్ మనకి మీరు సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా అనేసి అంటే usual most of times chemotherapy related side effects తోటి బాధపడతారు. ఇమ్యూనోథెరపీ తోటి యూజువల్లీ చాలా తక్కువ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. టార్గెటెడ్ థెరపీ, ఇమ్యూనోథెరపీ, కీమోథెరపీ తోటి ఏంటంటే మన క్యాన్సర్ కణాలనే కాకుండా పక్కనున్న నార్మల్ కణాల మీద కూడా దాని ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. సో దానివల్ల మనకి లాస్ ఆఫ్ హెయిర్ కానీ, వీక్నెస్ కానీ, వామిటింగ్ సెన్సేషన్ కానీ, లూజ్ మోషన్స్ అవ్వడం అట్లాంటివి ఉంటాయి. బట్ అవన్నీ కూడా మేనేజబులే ఉంటాయి. 90 to 95% of the times all అవన్నీ కూడా మన risk benefit of the treatment చూసుకుంటే మనకి ఈ సైడ్ ఎఫెక్ట్ రిస్క్ కంటే బెనిఫిట్ ఆఫ్ the ట్రీట్మెంటే ఎక్కువగా ఉంటున్నప్పుడు we have to undergo all those things అనమాట.